ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం గిరిజన ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు స్థానిక ప్రభుత్వాసుపత్రిలో సిబ్బంది ఎప్పుడూ సిద్ధంగా ఉంటారని సూపరింటెండెంట్ డాక్టర్ వసుంధర ఇటీవల మీడియాతో మాట్లాడుతూ తెలిపారు.
నమస్కారం అండి. మాది సిహెచ్సి బుట్టాయిగూడెం అండి. నా పేరు డాక్టర్ వసుంధర, నేను గైనకాలజిస్ట్. మాది 30 పడకల ఆసుపత్రి అండి. మా దగ్గర ప్రజెంట్ ఐదు స్పెషాలిటీస్ వరకు డాక్టర్స్ పనిచేస్తున్నారండి. గైనకాలజీ, పీడియాట్రిక్స్, పిల్లల డాక్టర్ గారు, జనరల్ సర్జన్ అంటే మామూలు చిన్న చిన్న శస్త్రచికిత్సలు అన్నీ చేసే డాక్టర్ గారు, ప్లస్ జనరల్ మెడిసిన్, జనరల్ కేసులు చూసే డాక్టర్ గారు, అలాగే మత్తు డాక్టర్ గారు, అలాగే మనకి డెంటల్ డాక్టర్ గారు, పళ్ళకి సంబంధించిన డాక్టర్ గారు, అలాగే ఫిజియోథెరపీ స్పెషలిస్ట్. ఫిజియోథెరపీ సర్వీసెస్ అంటే మనకి ఇప్పుడు పక్షవాతం వచ్చిన వాళ్ళకి కానీ, నొప్పులు అంటే ఎక్కువ కాలం నొప్పులతో బాధపడే వాళ్ళకి ఫిజియోథెరపీ సర్వీసెస్ కూడా మన హాస్పిటల్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ హాస్పిటల్ గత 6 ఏళ్ల క్రితం అప్గ్రేడ్ చేశారండి పిహెచ్సి నుంచి. మన హాస్పిటల్లో పక్క పిహెచ్సిస్ నుంచి కూడా చాలా కేసెస్ రిఫరల్స్ వస్తూ ఉంటాయండి. మన లెవెల్ వరకు మ్యాక్సిమం మన సిహెచ్సి లెవెల్ వరకు ఎలాంటి ట్రీట్మెంట్స్ పెట్టగలమో అన్ని ట్రీట్మెంట్స్ ఇక్కడే చేస్తున్నామండి. మనకి నెక్స్ట్ లెవెల్ ఏంటంటే జంగారెడ్డిగూడెం. బట్ మ్యాక్సిమం చిన్న చిన్న కేసులు మ్యాక్సిమం ట్రీట్మెంట్ ఇక్కడే మ్యాక్సిమం కంప్లీట్ చేస్తామండి. అండ్ అందరూ అన్ని సర్వీసెస్ ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. మన దగ్గర డెలివరీస్ సంబంధించి నార్మల్ డెలివరీస్, సిజేరియన్ డెలివరీస్, abortions అంటే చిన్న చిన్న గైనిక్ కేసులు మెడిసిన్స్ ద్వారా ట్రీట్ చేయగలిగే కేసెస్ అన్నీ ట్రీట్ చేస్తున్నాము. మన జనరల్ సర్జరీ డాక్టర్ గారు డాక్టర్ హేమంత్ గారు కూడా చాలా కేసులు పెద్ద హాస్పిటల్కి వెళ్ళి ఇబ్బంది పడే పేషెంట్స్కి చాలా మందికి ఇక్కడే ట్రీట్మెంట్ ఇచ్చారు. అలాగే ఫిజియోథెరపీ డైలీ చాలామంది ఫిజియోథెరపీ తీసుకోవడానికి చాలా ఏరియాస్ నుంచి మన దగ్గరకు వస్తున్నారండి. జీలుగుమిల్లి, కుక్కునూరు, ఆ లోపల ఉన్న ప్రాంతాల నుంచి కూడా మన దగ్గరికి ట్రీట్మెంట్ తీసుకోవడానికి వస్తున్నారండి. అలాగే జనరల్ మెడిసిన్ సుధీర్ గారు, సుధీర్ గారు చాలా హై రిస్క్ కేసులు కూడా మన దగ్గర ట్రీట్ చేశారండి. పక్షవాతం వచ్చిన కేసులు, అలాగే హార్ట్ అటాక్ వచ్చిన కేసులు కూడా మన దగ్గర ఫస్ట్ ఎయిడ్ చేసి వాళ్ళని సేఫ్గా పెద్ద హాస్పిటల్ అంటే ఎక్కడైతే కార్డియాలజిస్ట్ ఉంటారో అక్కడికి రెఫర్ చేసేంత వరకు వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ కొత్త ప్రోగ్రామ్ లాంచ్ చేసిందండి, స్టెమీ ప్రోగ్రామ్. దాని ద్వారా ఇంజెక్షన్ చేసి పేషెంట్కి మధ్యదారిలో ఇబ్బంది లేకుండా వాళ్ళని సేఫ్గా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి డైరెక్ట్గా 108 సర్వీస్ ఇచ్చి పంపిస్తున్నామండి ప్రెసెంట్ కేసెస్ అన్నీ. ఇంకా హాస్పిటల్ అప్గ్రేడ్ చేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో కూడా మనకి కొత్త కొత్త సర్వీసెస్ అన్నీ వస్తున్నాయి. ప్రెసెంట్ ఉన్న సర్వీసెస్ వరకు అందరూ తీసుకోవాలని కోరుతున్నాము.